పద్మనాభం సార్ నమస్కారం.
నమస్తే అండి.
మనం మూడు రోజుల వర్క్షాప్లో ఒక రోజు కంప్లీట్గా ఉన్నాము. ఏం నేర్చుకున్నారు?
సార్ ఒకటి ఇక్కడ ఆయాది వాస్తు గురించి వచ్చింది దానికంటే నేను ఆస్ట్రాలజీ బేస్డ్ ఇంట్రెస్ట్ సార్ నాకు.
ఓకే,
సో మన కర్మ బట్టే మనం పుడతాము, పుట్టుకలు చావులు ఉంటాయి.
అవును.
సో ఇక్కడ నక్షత్ర బేస్డ్ ఆయాది అని చెప్పి ఒక వినిన తర్వాత వాస్తు రకరకాల వీడియోలు చూశాను. చూసినా కూడా ఎక్కడ కూడా నేను ఇచ్చిన రిప్లైస్ ఎక్కడ కామెంట్స్ ఇవ్వట్లేదు, రిప్లై సరిగ్గా రావట్లేదు.
Okay okay okay
So I want go into the subject అనమాట. సో మీరు మీరు టచ్ అయ్యారు నాకు. touch అయిన మీ వీడియో ఫాలో అయిన తర్వాత I know that you have subject in that matter.
good.
So తర్వాత ఏం చేశానంటే ఇక్కడ మళ్ళీ ఒక కోర్స్ అంతా మాట్లాడి ఇక్కడికి వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఇంజనీర్స్ ఏం చేస్తున్నారంటే కన్స్ట్రక్షన్ ఫాస్ట్గా కావాలని చెప్పేసి ఉన్న వెడల్పులో సగం కట్ చేసేసి సగం బెడ్రూమ్ సగం హాల్ కిచెన్ చేసేసి క్లోజ్ చేస్తున్నారు. దానివల్ల జనాలకి లోన్స్ ఎక్కువైపోతున్నాయి, అప్పులు ఎక్కువైపోతున్నాయి, గ్రీడీ పెరుగుతుంది, కానీ సాటిస్ఫాక్షన్ లేదు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేదు పబ్లిక్. సో దేనివల్ల జరుగుతుందని చెప్పి ఎంకరేజ్ చేసినప్పుడు ఆ స్పేస్ తత్వంలో ఉన్న ప్రాబ్లం వల్ల ఇదంతా జరుగుతుంది, ఆ ఎంక్లోజ్ స్పేస్ రావట్లేదు అని చెప్పి దీనికి నక్ష మన పుట్టిన నక్షత్రానికి ఉండే ఈ ఆయా నక్షత్రాలు ఈ ఇంటికి కట్టిన ఈ స్క్వేర్లో ఉండే బలానికి సమ్ రిజల్యూషన్స్ రావట్లేదు, దానివల్ల ఈ కన్ఫ్యూజన్ ఇంట్లో కొట్టుకోవడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడికి వచ్చినది ఏమైందంటే ఉన్న స్థలాన్ని ఏ విధంగా ఏ రేషియోలో కడితే ఆ రిజల్యూషను ప్లస్ మనం మనం పుట్టిన నక్షత్రానికి రిజల్యూషను కంపాటబుల్ అయ్యేసి అందరికీ ప్రశాంతంగా ఉంటుంది, అందరికీ గ్లో కావడానికి పాజిటివ్ ఎనర్జీ రావడానికి ఆస్కారం ఉందన్నమాట. ఈ విధంగా ఈ ఈ మూడు రోజులు ఈ రెండు రోజుల కోసం ఏంటంటే ఒక ఇంటి వన్ హండ్రెడ్ కట్టుకోకుండా one point five one one point seven five two percent అంటే మ్యాక్సిమం టూ టైమ్స్ వరకు ఉన్న వెడల్పు టూ టైమ్స్ కట్టుకోవచ్చు అని ఒక కొత్త సబ్జెక్ట్ నేర్చుకున్నాను.
ఓ
తర్వాత ఏంటంటే ఇదే సబ్జెక్ట్ని స్టాక్ మార్కెట్లో వాడతారు, అది చాలామంది తెలియదు ఈ సబ్జెక్ట్ని.
ఓకే
నేను దాన్ని కోడీకరించేసి దీన్ని దీనికి కంపారిజన్ ఉన్నప్పుడు ఏంటంటే స్పెక్యులేషన్ చేసేవాడికి ఎటువంటి ఇల్లు కట్టచ్చు, ఆ యాంగిల్లో ఉన్న వాడికి ఎటువంటి ఇల్లు కలిసి వచ్చిన ఒక సైంటిఫిక్ రీజన్తో నేర్చుకోవడానికి తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చారనమాట.
ఓకే
ఎక్కడైనా కలుస్తాయి పాయింట్స్ అని చెప్పేసి.
ఓకే
అది సార్.
ఇప్పుడు ప్రొపోర్షన్స్ అనే మాట అన్నారు కదా, ఈ ప్రొపోర్షన్స్ అనేది దేనికి కడతారు?
అవునండి.
మీరు అర్థం చేసుకుందండి.
ఆయానికండి అంటే మనం కట్టిన బిల్డింగ్ ఆ పొడుగు ఉన్న అంటే సెట్ బ్యాక్స్ పోను మిగతా వచ్చిన మిగిలిపోయిన దానికి పొడుగు ఎంత వెడల్పు ఎంత దానికి రేషియో పోను.
అంటే సెట్ బ్యాక్స్ పోవడం ద్వారా మిగిలింది స్వీకరిస్తున్నారా, దానికి ఏదైనా డిఫైన్ చేసి తీసుకున్న తర్వాత సెట్ బ్యాక్స్ వదులుతున్నారా?
ఆ సెట్ బ్యాక్స్ రెండు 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 రకాలుగా చేసుకోవచ్చు అండి.
అంటే మూలం ఏంటి?
మూలం అంటే అది మాత్రం సెట్ బ్యాక్స్ తీసేసిన తర్వాత ఉన్న స్థలంలోనే మనం మనకు ఆయా నెంబర్ తీసుకున్నప్పుడే అప్పుడు మన నక్షత్రానికి కంపాటబిలిటీ వస్తుంది.
ఉన్న స్థలంలోనే ఎస్, అంటే ఏదైతే ఒక ఒక వైబ్రెన్సీ మీరు డిఫైన్ డెరైవ్ చేసుకున్నారో ఆ కొలతల్లో అటువంటి నెంబర్ని ఎలాగ తీసుకోవాలి, అటువంటి వైబ్రెన్సీని క్రియేట్ చేయడానికి నాలుగు గోడల కింద ఎలా మార్చుకోవాలి,
ఇల్లు చిన్నదైనా కూడా డిరైవ్ అయ్యాను. ఆయాది నెంబర్ అండి. ఆయాది నెంబర్ని అంగుళతో పెంచుకొని అంటే ఇవన్నీ సీక్రెట్ క్యాలిక్యులేషన్స్, ఒకరోజు ఒక గంటలో చెప్పేవి కాదు. బై హార్డ్ వర్క్ చేస్తేనే గురువులు ఉన్న మంచి గురువులు మనకు కనెక్ట్ అయినప్పుడే ఇవన్నీ బయటకు వస్తాయి. దాన్ని మనం తెలుసుకోగలిగి నిన్న మొన్నంతా నిన్నంతా చేసాం మేము. దాని మీద కొంచెం గ్రిప్ వచ్చింది. ఇంకొంచెం ఈ రోజు ఒక ఎల్లుండి కల్లా రేపటికల్లా మొత్తం మా ఇంటి మేమే డిజైన్ చేసుకొని అవన్నీ చేసుకోవాల కాన్ఫిడెన్స్ వస్తుంది చెప్పి నాకు నమ్మకం కుదిరింది. ఇప్పుడు కుదిరింది.
నమ్మకం కుదిరింది.
సో ఇదేదో ఒక మూడు రోజుల బేసిక్ కోర్స్ కాదు, ఇది మూడు రోజుల
అవునండి, ఇండెప్త్ సబ్జెక్ట్, మండేలో అయిపోతుంది
టోటల్గా ఫౌండేషన్ కోర్స్.
ఫౌండేషన్.
ఈ ఫౌండేషన్కి మీరు ఒక ఇల్లు కట్టుకునే శక్తి ఇవ్వడం అనేది నేను చెప్పాను.
అవును
కానీ పూర్ణ స్థాయిలో కట్టాలి అనేటప్పటికల్లా పూర్ణంగా నేర్చుకుంటే మంచిది.
అవును
లేదా మీరు గీసుకునేటటువంటి ఇంటికి మా సహకారం తీసుకొని ముందుకు వెళ్ళడం ద్వారా ఆ పూర్ణత్వం ఆ ఇంటికి వస్తుంది అనమాట.
అంతే
సో ఏ ఏదైనా మీరు చేయొచ్చు. బట్ ఎనీహో మొదటి రోజుకి ఒక ఆత్మవిశ్వాసం అనేది వచ్చింది.
వచ్చేసండి. కమాండింగ్ వచ్చింది, what is going on in the market, what we are learning.
What is the science?
అవును సైన్స్.
So దీన్ని మనం ఒక స్పేస్ సైన్స్, స్పేస్ వైబ్రెన్సీతో ఒక ప్రకృతికి ఒక రూపాన్ని ఇస్తున్నాము.
అవును అవును
ఎందుకు ఈ స్పేస్ స్కేల్స్ వాడుతున్నాము, ఎన్ని రకాల స్పేస్ స్కేల్స్ రిథమ్స్ ఉంటాయి మీరు నేర్చుకున్న దాంట్లో తెలుసుకోవచ్చా?
ఐడియా లేదు.
అంగుళ అని స్కేల్స్, ఆ పేర్లు చెప్పండి మీకు ఏమైనా గుర్తు?
ఓకే, ఇవి వచ్చి స్కేల్, ఓకే స్కేల్ ఓకే. అంగుళ, ఇంకోటి వచ్చేసి
అంగుళ,
తాళం,
తాళము, ఇతాస్తి, కుష్కి, కుష్కస్త.
పుష్కవస్థ. సో వీటి యొక్క ఎవల్యూషన్ అనేది మూలం ఏంటనేది తెలుసుకున్నారా?
అవునండి.
మూలం
పరమాణు, అణువు,
దానికంటే ఇంకా దీని దీని ముందర దీని ముందర ఇంకా నాలుగు
మూలం
అణువు, అణువు,
క్యాల్కులేషన్. అంగుళ అనేది మనకు కనపడేది, దీనికంటే ముందర అంటే ఇంకా ఫోర్ ఉన్నాయన్నమాట మనకు.
ధూళి రేణు, ఓన్లీ అది చెయ్యాలి.
ధూళి రేణు. అవును అవును అవును
సో ఒక అణువు నుంచి ఎవల్యూషన్ స్టార్ట్ అవుతుంది. అంటే మనం ఇంటిని కడుతున్నామంటే అణువుల కూర్పు నాలుగు కాళ్ళ మధ్య చేస్తున్నాం.
అణువులో ఏ భూతత్వం ఉంటుందో.
అంతే.
అర్థమైందా? సో రేపటికి ఈ టైం కల్లా పూర్ణంగా మీరు ఒక ఇల్లు గీసుకునే స్థాయికి వస్తారని నేను ఆశిస్తున్నాను.
ఓకే,
లేట్గా మొదలైంది అనుకున్నా సరే చాలా చక్కగానే ఇచ్చేసాము. Thank you very much Padmanabham గారు. ఎక్కడి నుంచి?
thank you అండి. కావాలని ఇచ్చండి.
సో పరిపూర్ణత అనే దాని గురించి రేపే అడుగుతాను, ఎందుకంటే సగం చెప్పి పరిపూర్ణత నేను అడగలేను.
అవునండి,
సో సంతోషం కదా మీరు డబ్బులు పే చేసిన దానికి.
అవునండి, చేసినాను.
ఓకే.